మీకందరికి తెలుసు, ఒక సామెత చెప్తుంటారు, యథా రాజా తదా ప్రజ అని చెప్తుంటారు. అలాగే ఒక ఎమ్మెల్యే ఏ రకంగా అయితే ప్రజల కోసం పాటుపడి పని చెయ్యాలి అనుకుంటే అధికారులు కూడా అదే బాటలో నడుస్తున్నారు, నాయకులు కూడా అదే బాటలో నడుస్తున్నారు. కాబట్టి మన కోవూరు కాన్స్టిట్యున్సీ ఎక్కడ అభివృద్ధి ఎక్కడ ఉందో అక్కడ నాయకులు అధికారులు అందరూ కలిసి జనం కోసం, మంచి కోసం, సేవ చేయడం కోసం పాటుపడుతున్న అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రోజు మన ఇంజనీర్ గారు ఇది మొదలుపెట్టిన నలభై ఐదు రోజుల్లో దగ్గరుండి మీరందరూ ఈ దారిని వెళ్తూనే ఉన్నారు, నాణ్యతను కూడా పరిశీలించుంటారు ఎంత నాణ్యంగా చేశారో. అదేవిధంగా మన కాంట్రాక్టరు ఆయన పేరు ఏం పేరు? రమేష్ కానీ, అలాగే దీన్ని పర్యవేక్షిస్తున్న అందరికన్నా ముఖ్యంగా ఏ కాలువ కానీ ఏ బ్రిడ్జ్ కానీ మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఒక్కరవ కూడా అవినీతి జరగదు అనడానికి మన పెన్నా డెల్టా చైర్మన్ గోపి ఒక నిదర్శనం. అలాగే మల్లారెడ్డి కూడా దాన్ని అనుసరించి, గోపిని అనుసరించి, అలాగే తాట్పర్తి విజయ్, వీళ్ళందరూ కూడా ఇక్కడున్న నాయకులు ప్రతి ఒక్కరూ ప్రజల కోసం నాతో కలిసి సేవ చేయడానికి వచ్చిన నాయకులు. వాళ్ళందరినీ చూసి ఈ రోజు నేను ఎంతో సంతోషపడుతున్నాను. అందరికీ మరోసారి మీకు అందరికీ కూడా ఈ బ్రిడ్జ్ ఇంత తొందరగా కంప్లీట్ చేసిన దానికి, అలాగే ఆ రోడ్డు కంప్లీట్ చేసిన దానికి ధన్యవాదాలు తెలుపుకున్నాను. రాబోయే రోజుల్లో ఇక్కడ చాలా మంది ఇప్పుడు రోడ్లు కాలువలు అడగడం జరిగింది, వాళ్ళందరికీ కూడా మాటిస్తున్నాను. ఈ రోజు మీరు నాకు ఇచ్చిన అర్జీలన్నీ రెండు నెలల్లో ఎక్కడైతే ఇంపార్టెంట్ ఉన్నాయో ఆ రోడ్లన్నీ కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి మీకు అందరికీ కాలువ కాదని, ఎక్కడో తాగునీటి సమస్య ఉంది అని చెప్పి వచ్చారు, అది రెండు రోజుల్లోనే కంప్లీట్ చేస్తాం. కాబట్టి ఏదైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ తప్పకుండా కంప్లీట్ చేస్తామని చెప్పి, అలాగే ఇక్కడ ఇల్లు ఇక్కడ ఇల్లు తీసేస్తారు అని చెప్పి వచ్చారు, వాళ్ళకు కూడా నందలగుంటలో ఆల్రెడీ స్థలాలు ఇచ్చున్నాం. అలా స్థలాలు లేని పక్షంలో ఆ స్థలాల్లో వాళ్ళకి ఇల్లు కట్టించడానికి తప్పకుండా మేము సహకరిస్తాం. ఒకవేళ నందలగుంటలో కూడా ఈ స్థలం లేకుండా ఇక్కడ వాళ్ళు ఇల్లు కానీ తీసేస్తుంటే ఎక్కడో ఒక దగ్గర వాళ్ళకి స్థలం ఇవ్వందే వాళ్ళని ఖాళీ చేయించం. ఎవరికి అన్యాయం అనేది జరగదు, ఎవరు కూడా ఇల్లు లేకుండా రోడ్డు మీద ఉండే విధంగా మనం చెయ్యము అని చెప్పి కూడా అది మన ప్రభుత్వ తత్వం కాదు, పనితీరు కాదు అని చెప్పి మరోసారి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.